అనే ఇప్పుడు లిక్కర్ స్కామ్ కోసం ఎట్లాగా ఇప్పుడు గత ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
గత ప్రభుత్వంలోనే విలేకరు గారు అడుగుతున్నారు కాబట్టి liquor scam out of the position of the liquor. గత ప్రభుత్వం ఎలా జరిగింది, ఈ ప్రభుత్వం ఎలాగ ఉందండి? మీరు అప్పుడప్పుడు శాంపుల్ తాగుతారు కదా బాబాయ్ గారు, మరి ఎలాగ ఉంది ఈ నిర్ణయాన్ని విలేకరులు గారు నాకు ప్రశ్నించారు. అప్పుడు ఒకలాగే ఉంది, ఇప్పుడు ఒకలాగే ఉంది. కానివ్వండి, ఈ రోజుల్లో గవర్నమెంట్ మందు తాగి చాలామంది చచ్చిపోతున్నారు, వీక్ అయిపోతున్నారు. నా వయసు 60 సంవత్సరాలు, విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్లో డిఎల్బిలో రిటైర్మెంట్ అయిపోయాను. 24,000 పెన్షన్ వచ్చేది. నేను 10 రూపాయలు 7.5 సారా నుంచి తాగాను. కానీ ఇప్పుడు ఉన్నటువంటిది ఏంటంటే రెడీమేడ్ మేకప్ ఇండియా అప్పటికప్పుడు తయారవుతుంది. తల్లి పాలు వేరు, కల్తీ పాలు వేరు, ఈవెన్ అమూల్ స్ప్రే పాలు వేరు. అంటే వేడి నీళ్ళతో కలిపినటువంటి చేసేవారు. అలాగే ఏముందంటే తాగుబోతుడికి అన్నీ ఒకటేనండి. మీరు అడగడం వల్ల నేను క్వశ్చన్ వేస్తాను, మీరు కూడా క్వశ్చన్ వేస్తారు. అర్థమైందండి? అలాగా
బాబాయ్, ఇప్పుడు గతంలోని మద్యం ఎట్లా ఉండేది అంటే తాగి చాలా మంది అనారోగ్య పాలు అయ్యారని మీరు విన్నారు. ఇప్పుడు ఎట్లా ఉంది? కల్తీ ఏమైనా జరుగుతుందా లేకపోతే ఇప్పుడు ఏమైనా అంటే గతంలో డబ్బులు ఇస్తేనే కల్తీ మద్యం ఇచ్చేవారు, ఇప్పుడు అన్ని ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అన్ని గవర్నమెంట్ రూల్స్ ప్రకారం నడుస్తుంది. అప్పుడు ఎట్లా ఉండదు, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలోనే చాలా డమ్మీ అయిపోయింది. ఎందుకంటే ప్రతి బోడు తాగుబోతులు వచ్చేటప్పుడు ఇది అయిపోతుంది. అప్పుడు జగన్ గారు ఉండేటప్పుడు అప్పటికప్పుడు కూడా పచ్చిది వచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చింది 100 రూపాయలు అన్నాడు, 99 అన్నాడు. ఇప్పుడు కూడా కొద్దిగా బాగానే ఉంది కానండి, ఏది కూడా కల్తీ ఉండదు. తల్లి పాలు కల్తీ ఎలాగ ఉండదో అలాగా అమూల్ స్ప్రేలోనే నా పాపలకి చిన్నప్పుడు 13 రూపాయలు ఉండేది అమూల్ స్ప్రే డబ్బా. ఇప్పుడు ఆ అమూల్ స్ప్రే డబ్బా పాలు కలపనందుకు కూడా దొరకటం లేదు. అంటే లిక్కర్ ఇవన్నీ ఏళ్ళు పారిపోతుంది. ఇప్పుడు అది ఎలాగుంది ఇది ఎలాగుందంటే తాగుబోతుడు అన్నీ బాగున్నాయి అంటాడు. ఏమండి, బట్ వన్ థింగ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్నది బాగానే ఉంది. పచ్చిది వస్తుందని నేను చెప్తాను, రెడీమేడ్. కొన్ని రోజులకి గింజను రాత్రి పెద్దవారు పెట్టుకొని చల్లదనం తినేవాడిని, ఉల్లిపాయ అది పట్టుకొని మిరపకాయ డ్యూటీకి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఉందండి అది, అది లేదే లేదు.
టోటల్గా చూస్తే చంద్రబాబు పరిపాలన ఎట్లా ఉంది?
బాగానే ఉందండి. సీఎం ఆఫ్ చంద్రబాబు నాయుడు ఆయన 77 వయసు సంవత్సరాలు నాలాగా ముసలిలాగా తిరుగుతూ చేస్తూనే ఉన్నాడండి.